Welcome to Bharosa News. ఘనంగా కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు జన్మదిన వేడుకలు. ముఖ్యఅతిథిగా హాజరైన రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్. కుడా చైర్మన్ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, కర్నూలు జిల్లా తెదేపా అధ్యక్షుడు తిక్కారెడ్డి పాల్గొని కేక్ కట్ చేసి సోమిశెట్టి వెంకటేశ్వర్లుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తెదేపా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని కుడా చైర్మన్కు శుభాకాంక్షలు తెలిపారు. కుడా చైర్మన్ మాట్లాడుతూ టిడిపి ఆఫీస్లో నా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే మంత్రి, జిల్లా అధ్యక్షులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, ఇన్ఛార్జులు పాల్గొన్నందుకు వాళ్లకందరికీ ధన్యవాదాలు తెలిపారు.
Sir camera sir camera sir camera
మీరు ఇట్లా తిరగకండి అన్న, ప్లీజ్ అన్న.
Sir ready sir camera sir.
Okay.
Four nine
okay.
Seven eight six five six
ఏ, కేక్ అన్న, కేక్ పెట్టనా అన్నా? హలో అన్న, కేక్.
Happy birthday.